Praise the lord. జనవరి పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం నలభైవ అధ్యాయం పదకొండవ వచనం. నీ కృపా సత్యములు ఎప్పుడును నన్ను కాపాడునుగాక. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనల్ని యేసుక్రీస్తు ఎన్నడూనూ విడవలేదు. నా నామమున మీరు సురక్షితంగా ఉంటారని ఆయన వాక్కు ఇస్తున్నాడు. ఆయన నిరంతరం రక్షకుడిగా సురక్షితమైన ప్రదేశములలో పరుండ చేయువాడు. సైతాను తంత్రములు బంధకాల నుండి గొప్ప కాపుదల ఇచ్చి తన చిత్తము చొప్పున మనల్ని మన బిడ్డలకు గొప్ప మేలును మనకు అందిస్తున్నాడు. నేనే మార్గమును సత్యమును అన్న ఆయన వాక్కుతో నడవగలిగి పరిశుద్ధాత్మ కాపుదలతోనే ఈ లోకంలో సురక్షితంగా నివసించగలుగుచున్నాము. ఆయన మనకు తోడుగా ఉన్నాడనే మనం జీవించగలుగుచున్నాము. నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అనే వాక్యం ఆయన కృపా సత్యములతో కాయుచున్నది. ఆయనకు మన ప్రార్థనలు చేసుకుంటే సర్వశక్తుడైన యేసయ్య ఆయన ప్రణాళికల్లో మనం ఉన్నామని గొప్ప విశ్వాసమును కలిగి ఉండి ఏ అపాయము నీ గుడారమునకు సంభవించదని వాగ్దానముతో ఆయన కృపా సత్యములను పొందగల భాగ్యమును నింపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.